మన తెలుగు వాళ్ళు విక్రమ్ గారికి చూపించే లవ్ కి తన కొడుకు Dhruv చాలా ప్రౌడ్ గా ఫీల్ అయ్యారంట. రీసెంట్ గా Dhruv మన హైదరాబాద్ లోని ఒక మాల్ లో సూట్ కేస్ కొనడానికి షాప్ ఓనర్ తో బేరం ఆడుతున్నప్పుడు అక్కడ Dhruv కొంతమంది గుర్తుపట్టి తన్ని పలకరిస్తుంటే ఆ షాప్ ఓనర్ మీరు యాక్టర్ అంటే Dhruv అవును అని చెప్తే కాసేపు ఆ షాప్ ఓనర్ అలాగే చూసి మీరు యాక్టర్ విక్రమ్ లా ఉన్నారని చెప్పారంట. అప్పుడు Dhruv నేను ఆయన కొడుకునని చెప్తే ఆ మాటకి షాప్ ఓనర్ చాలా సర్ప్రైజ్ అయిపోయి మీ నాన్నగారు యాక్టింగ్ అంటే నాకు చాలా ఇష్టమని విక్రమ్ గారిని చాలా పొగిడేశారంట. ఆ మాటలు విన్న Dhruv మా నాన్న ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి పక్క స్టేట్స్ లో కూడా ఇంత లవ్ ని ఇంత ఇంపాక్ట్ ని క్రియేట్ చేశారని చాలా ప్రౌడ్ గా ఫీల్ అయ్యారంట. అండ్ ఇదంతా బైసన్ తెలుగు ప్రెస్ మీట్ లో Dhruv షేర్ చేసుకుంటూ మీ నుంచి ఆ లవ్ కోసం నేను కూడా మా నాన్నలా కష్టపడతాను, ఒక్క ఛాన్స్ ఇచ్చి మూవీ చూడండి, నచ్చితే మా నాన్నలాగే నాకు మీ లవ్ ఇవ్వండి అని. ఒక రోజు నాకు కొడుకు పుడితే వాడు హైదరాబాద్ లో ఇలాగే సూట్ కేస్ కోసం బేరమాడుతున్నప్పుడు ఏదో ఒక షాప్ ఓనర్ మీ నాన్న Dhruv అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాలని నా కోరికని చెప్పారు. తను మాట్లాడిన తెలుగుతోనే Dhruv చాలా మంది తెలుగు వాళ్ళ లవ్ ని గెలిచేశాడు. మరి ఆల్రెడీ తమిళ్లో మంచి రెస్పాన్స్ తెచ్చుకున్న బైసన్ ఫిలిం తో యాక్టర్ గా వాళ్ళ నాన్నలాగే Dhruv తెలుగు ఆడియన్స్ వాళ్ళ లవ్ ని ఇస్తారో లేదో 23rd నుంచి తెలుస్తుంది. అండ్ ఈ టీ షర్ట్ కావాలనుకుంటే కింద కనిపిస్తున్న టీ షర్ట్ లింక్ ఓపెన్ చేసి చూసేయండి.